నక్షత్రేశ్వర, నన్ను ఎంత అన్యాయం చేసిందేమయ్యా?
హరిశ్చంద్ర, అడవులలో ఎన్నిసార్లు అన్నములకు నీళ్లకు మగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావాల్సిన భత్యము తీసుకునే అన్యాయం ఎట్లు? భత్యము లేక త్రోవల విపత్తుల కోర్చుతులో తిండికేను బత్తిగా మోతుపోయి గృహముల్ విడిని వెనువెంట రాగని తొత్తులే. ఎంతకంటే గతుల్ మరి మాకిగలేవే. ఏరిగిల్ మెత్తని వాని చూతునడ మిక్కిలి మెత్తగ చిత్తమౌ కదా. ఆ ఆ
నక్షత్రేశ్వర, నా వలన బతి మీద తీసుకుని మీ గురువు గారికి చేయ ఉపకారం ఏమున్నదయ్యా?
ఓయ్ దుర్మార్గుడా, ఇప్పుడు నా గురుభక్తిని కూడా ఆక్షేపించుతున్నావే. మోహన ఆశ ప్రాణములకైతే ఇట్టి బెచ్చపు కాసుల ఆశచే దరువుగానక నీపై ఘోర కానన వాసమునర్చుకొని వచ్చుటయే నా ఉపకారమా తపోభ్యాసికిన్. నా వలం వటుండటు వటుండటు వండటు నెత్తడు కోటి కొత్తడు. హరిశ్చంద్ర, నీటి నిర్భాగ్యుని దీపముండగా ఇల్లు చక్కబెట్టుకున్నాడను.
అయ్యా
నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవృత్తం కింద చెల్లవలసినదే. ఇప్పుడే మా గురువు గారు రుణం ఇచ్చివేయము.
అయ్యా, నేను ఇప్పుడు అంతటి ధనము ఎట్లా ఆర్జించిందయ్యా? నిన్ను కాదురనేలా నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారు రాబెట్టుకునమయ్యా.
సరే, నిన్ను కాదు వేళ నిన్నెవరు కొందరయ్యా?
ఎవరు కొనుకొనను నక్షత్రేశ్వర, ఎవరు కొనుకొనను కడకు కడజాతి వానికైనా విక్రయింపుమయ్యా.
సరే, నిన్ను కాదు వేళ ఓ కాశీపుర పౌరులారా, ఇతడు హరిశ్చంద్రుడు కౌశికునికి రుణగ్రస్తుడు ఒకటి వలన ఇతనిని మానసిగా అమ్ముచున్నాడను, ఈతని గుణగణములు చెప్పుచున్నాడను సావధానముగా కర్ణపుడయ్యా. తన మహీ రాజ్యమంతయు తన మహీ రాజ్యమంతయు గాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి నిజయ సచ్చంద్రిక నిఖుల దిక్కుల యందు పారజల్లిన ఎట్టి సారగునుడు. ముల్లోకముల సన్మాదం పభేదాల మధమడల్చిన విక్రమస్థిరుడు. అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, అనుమాత్రమైన అనుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దేవుల వలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీనుగా అమ్మంగబడిన కొనుడు పౌరులారా. ఆ ఆ ఆ ఒక ధనధారులారా. ఆ ఆ ఆ
తొలగిపో తొలగిపో నీ చలిగిపో పౌలి కుక్కలను బాబయ్య పౌలి కుక్కలను గబగబ పోవంచు గబగబ పోవంచు తొలగిపోని వాసనంటారు బాబయ్య, వాసనంటారు వాసమంటారు. నా ఏళ్ళే నేను కాటికి పోతుంటే కాటిలో మధ్యలో అడ్డ నిలబడి బాబు తమరోలు తమరోలు
నేను నక్షత్రేశ్వరుడును.
ఏమి ఈశ్వరుడు?
నక్షత్రేశ్వరుడును.
నక్షత్రీశ్వరుడు.
అవునయ్యా,
గుళ్ళో వండుకుంటే ఈదులు అంటే ఏటి పని?
నేను ఈతను నమ్ముచున్నట్టుకు వచ్చుచున్నాడు.
నీ పేరేటే?
నక్షత్రకుడు.
ఏం కుడు?
నక్షత్రకుడు.
వరి కూడు చూసాం, జొన్న కూడు చూసాం, సాము కూడు చూసాం. ఈ నక్షత్ర కూడు ఎక్కడ సోనేది ఎన్నేది తిన్నది మీకు అది దొరికితే ఎత్తనాలు?
కాదండి, కాదయ్యా. నక్షత్రకుడు అంటే నా నామధేయం నక్షత్రేశ్వరుడు.
ఓహో అదే బాబు.
నువ్వు వేపు నీలా కనబడుతున్నావు, మెడలోని జంజము పోసలు పంతులువా బావా?
బ్రాహ్మణుడనయ్యా.
పంతులువే. అక్కడ పైసెట్టు ఇక్కడ పైసెట్టు, అది తీసి ఇక్కడ పెట్టి, ఇది తీసి అక్కడ పెట్టి, మొత్తం తీసి నా సంచులు పెట్టి ఒట్టుకెళ్ళిపోతుంది పంతులు. బావా బామ్మర్దే బాగున్నావా?
కళ్ళు పోతాయిరా.
ఏమే
నేను నీకు బామరుదునా అంటే?
ఏంటే అంటే నువ్వు పెద్ద జాతి నేను కడ జాతి అని అనుకుంటున్నావా?
నేను నీకు బామరుదునా? త్రాగిన మైకంలో ఏవేవో ఏవేవో మాట్లాడుతున్నావు.
పంతులో నాయన నీకు తెలీదు నాయన, మనకి మనకు ఉన్నాయో నాయన సంబంధాలు. ఓయ్ పంతులా, మతంగ మామూనే మావాడు గంగ హరి కూతురారుంజోతి ఉన్నది గంగ తన పెళ్లి చేసుకోలేదా మీ వాపనయ్యా. వశిష్ఠ మామూనే మావాడు గంగ హరి కూతురారుంజోతి ఉన్నది గంగ తన కూతురారుంజోతి ఉన్నది గంగ. బాబా మాతంగ మహర్షి మావాడు, ఆడు కూతురు అరుంధతి మా ఆడపిల్ల, దాన్ని పెళ్లి చేసుకుని మీ బాపరి వశిష్ఠముని అక్కడ తెలిసింది చేత. ఏంటే నువ్వు చిల్ల పిల్లడు, నీకేం తెలియదు కానీ బాబు ఒకడు ఉంచుకుంది వేటే, ఒకడు ఉంచుకుంది వేటే.
వీరబాహు, నేను త్రాగను.
బాబు తాగడు, పగలే తెరగడు, అంత రాసి ఇద్దే. మా బిడ్డికి బిడ్డ తాగితే బాబు బుడ్డికి బుడ్డి చేస్తాడు.
వీరబాహు, మేము విప్రులను కనుక త్రాగము.
అవునా మీలంటారు ఇప్పుడు బాపునోలు ఏంటి గుడ్డ సాటి గుడ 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 తాగేది. మేము అందరూ చూడాలని బిడ్డికి బిడ్డి తాగి మేము దొక్కనా కొనా నువ్వు పక్కన బాబా పుచ్చుకోవా
తప్పు.
తప్పు. అబ్బా ఓలమ్మ ఓరు నాయన, ఆ కళ్ళు బాగోలేదు, కంచిరి కొళ్ళు పొంతులాగా. ఆహా సరేగానే అతగాడినే నువ్వు అమ్మేస్తానా?
అవునయ్యా, అమ్ముతున్నాడను.
ఏంటి అమ్ముతానా? కోళ్ళు అమ్ముతారు, గొర్రెలు అమ్ముతారు, పందులు అమ్ముతారు, పశువులు అమ్ముతారు, ఇంకా జరగకపోతే ఒంటి మీద గుడ్డ మొక్కలు అమ్ముతారు. మనిషిని మనిషిని అమ్మడం నేను ఎక్కడ ఎన్నలేదు చూడలేదు. బాబు
వీరబాహు,
నిన్ను అమ్మేతాను రేమి, నిన్ను అమ్మేతాను రేమి.
నన్ను ఎందుకు అమ్ముతావయ్యా?
మరి అదిగా నువ్వెందుకు అమ్మేస్తాను?
అతను మా గురువులకు రుణగ్రస్తుడు వల్ల నమ్ముతున్నాడను.
ఎవడా గురువా?
కళ్ళు పోతాయిరా ఎవడా గురువు అనుకో.
వాళ్ళ అమ్మ తొంగుంది అందరికి పోతాయి కోళ్ళు.
మహాచక్రవర్తి మహా తపస్శాలైనటువంటి విశ్వామిత్ర మహర్షి మా గురువు గారు.
అతగాడు పెద్ద గడ్డాలు, అతగాడు గడ్డాలు లేవు. ఆ పెద్ద సన్నాసుడు, చిన్న సన్నాసుడు, ఈ ఇద్దరు సన్నాసులు కలిపి ఆ బాబు బతుకు కసినెట్టేసినాడు. ఏయ్ పంతులు, అతగాడు చూస్తే రాతి బిడ్డ నాకు ఉన్నాడు, నువ్వు చూస్తే ఏటి రాజగుమ్మడు పిండి నాకు ఉన్నావు. నువ్వు పక్కనుండు. అతగాడు నేను అడుగుతాను, ఏడు బాబు ఏడు సంగతి అని. ఏమని తిరగాసి వచ్చిందా ఒకటే దరువు బేరమంటాడు. పక్కనుండే రా బాబు. కాదు నాకేంటి అర్థం అయిపోతుంది కానీ అన్ని మాటలు అతగాడు అంటే నువ్వు పళ్ళ కొంతను మౌనం కొంతను ఏమంటే నిన్ను నమ్మేతాను అంటాను. దేనికి బాబు అప్పు అయిపో నువ్వు?
విశ్వామిత్ర మహర్షి రుణగ్రస్తుడవటి వలన.
రుణమా బావా? దేనికి బాబు? తాగానావా, జోదమాడానావా, ఏం పందాలు కట్టేసినవా? దేనికి బాబు అప్పు అయిపోయినా?
సత్యదీక్ష కొరకు యజ్ఞార్థమై ఇచ్చిన సొమ్మును ముందుగా నిరూపించకపోవటం వలన.
ఒక మాట కోసము అంతేనా?
అవును మహాత్మా,
మాట లేదు గేట లేదు లేదని చెప్పి గురు శిష్యుల సంగతి నేను తేల్చెత్తున్నా, లేదని చెప్పబోయా.
అయ్యా
చెప్పినావా? నువ్వు మాట కోసమే అమ్ముడు పోతున్నావు అంతేనా?
అసత్యమాడు నా మానసం ఒప్పదయ్యా.
సరే, ఇక నిన్నెవడు బాగు చేయలేడు. నీ మాట మీద నువ్వు ఉండు, నిన్ను బాగు చేయడు నా వశం కాదు. అయ్యి పంతులు, ఈ డ్రమ్మే నీకు భూమి మీద నూకలు ఉన్నట్టుకున్నావు.
వీరబాహు
మరి నువ్వు అమ్మేస్తాను అంత, నువ్వు అతగాడు అమ్ముడు పోతాను అంటాడు. మరి నేనేడు చెప్తాను? అయితే ధర చెప్తాను
చెప్తాను.
పంతులు, ఎంత కెత్తావు చెప్పా? ఎంత కెత్తావు బాపనయ్యా లిగరం నాపవయ్యా, ఎంత కెత్తావు బాపనయ్యా లిగరం నాపవయ్యా, ఎంత కెత్తావు బాపనయ్యా? వందకి ఎత్తావా పంతులు? వందకి ఎత్తావా, వెయ్యికి ఎత్తావా, ఎత్తావా, లక్షకి ఎత్తావా, కోటికి ఎత్తావా? సరే, ఎంత కదా? లక్షకి ఎత్తవా, కోటికి ఎత్తవా, వందకి ఎత్తవా, వెయ్యికి ఎత్తవా?
వీరబాహు ధర చెప్పుచున్నాడను సావధానముగా ఆకర్ణింపుడు.
నువ్వు ధర చెప్పు, నన్ను అలిసిపోను, ఒక్కడు.
దంతావలంబుపై బలవంతుడొక్కండు నిలచి పైకిల్ రతనంబంతటి తవ్వుగా అంతటి అర్థంబునిచ్చి ఇతని బొమ్మ.
అప్పుడు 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 ఎక్కడున్న పారారు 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 అప్పుడు పారారు పారారు నేను పడుతుంది బాబు. నాకు ఒక్క మొక్క అర్థమైంది నీ మీద ఒట్టు.
వీరబాహు
నాకు అర్థం కాదు, ముక్క ముక్క చెక్క చెక్క ఎడబడి చెప్పా.
వీరబాహు దంతావరమనగా ఒక ఏనుగు.
ఓహో ఏనుగా మా రాజుగారి మీద ఎక్కువ వస్తుంది అది నేటి.
అవునయ్య వీరబాహు, రాజుగారి మీద ఏనుగు ఎక్కి రావడం తప్పు. ఏనుగు పైన రాజుగారు వస్తారు.
నేను అదే కదా అన్నాను.
లేదు,
అయితే
దంతావరమనగా ఒక ఏనుగు, ఏనుగుపై బలమైన మనిషి నిల్చొని
అక్కడ అలా కాదు, బలమైనడు నానంటాడు నేనంటాడు,
నీలాంటి వాడే
పంతులు తలుచుకున్నా నాకు దుడి తిరగబడి నానంటాడు.
ఒక రత్నము.
ఏంటి రత్నమా? ఇదేంటి నాయన రత్నం అంటాడు? మా రత్నం ఎప్పుడు చూశాడు ఏటో నాయన, అది ఎర్రగొంది, ఎతకడు ఎర్రగొన్నాడు.
వీరబాహు
వీళ్ళిద్దరప్పుడు జతకట్టాను. ఏయ్ పంతులు, మా వాడికి ఎప్పుడు వచ్చావు, మా ఈదికి ఎప్పుడు వచ్చావు, మా రచ్చినప్పుడు చూసావు, నా ఇల్లాలు, నా పిల్లము, నా భార్య, నా మేనకోళ్ళు అదే. ఓయ్ పంతులు అదే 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 అలా శివారణ ఉంది మా పెద్ద ఎరకాడు గుడిసె. అదే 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 అలా అక్కడ ఉంది మా మధ్యనే మా చిన్న మా చిన్న ఎరకాడిది గుడిసె, అలా శివరణ ఉంది నాది గుడిసె. ఈ గుడిసెలకి ఎప్పుడు వచ్చి చెప్పా.
వీరబాహు, మీరెత్తు కాదయ్యా, రత్నమనగా ఒక గాజురాయి.
రాయా ఇక్కడ తిన్న దెబ్బ బావా, రత్నం అంటే రాయా అంటే మరి రాళ్ళకి రత్నం నా ఇళ్ళ పేరు ఎట్టేస్తారు ఏటే?
అవునయ్యా, గాజురాయి అంటే మా గురువు గారి
ఓహో ఆ రాయి అయితే ఏటంత అది పట్టుకొని
ఆ రత్నం తీసుకుని పైకి రవ్వగా అది మా గురువు గారి తపశ్శక్తి వలన అంతకడనే స్తంభించుండును. అంత ధనము కావలను.
పంతులు నువ్వెంతో గొడిచాడు అనుకున్నాను. రత్నం అందరం రాయి అందరం దాని పేరు నా ఇళ్ళ పేరు దానికి ఎట్టి అంటారు. అందులో పట్టుకుంటే ఈ శ్రీతో జొయ్యమని వెళ్ళిపోద్దా, సీమని పడిపోద్ది. అక్కడ రోకెట్ పంపించి
అది పడిపోదు. మా గురువు గారి తపశ్శక్తి వలన అది అక్కడే స్తంభించుండును.
నేను అనుకున్నాను నీ కళ్ళు కంచులు కళ్ళు పంతులు మళ్ళీ పేసి పెడతా. బాబు మీ గురువు గారి ప్రభావమా, నీ ప్రభావం ఇంక కళ్ళు తిట్ట అందులో.
అవునయ్యా, లేదు, మా గురువు గారి తపశ్శక్తి వలన అది అక్కడనే స్తంభించుండును.
అది వెళ్ళిపోద్దట రాదు. ఎవరికైనా వెళ్ళిపోయి వెళ్ళిపోతుంది కానీ ఆ గురించి మాత్రం వెళ్ళిపోయి ఉండిపోద్దట. ఓరి నాయన, ఇది అక్కడ ఇది శానా దాకా ఉంది బావా. అతకన్నా అడుగుతాను ఏంటే ఇది శానా దాకా ఉంది, అంత సొమ్మిచ్చి నేను కొనాలంటే కొన్ని విషయాలు నేను అడగాల బాబు.
అలాగనను.
బాబు ఇట్రమే అతగాడు చాలా ధర చెప్తాను, అంత సొమ్మిచ్చి నేను కొనాలి కదా, కొనాలంటే కొన్ని విషయాలు నీకు అడగాలి. నీ పేరేటా నువ్వు?
హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్ర గిరిశ్చంద్ర నన్ను నోరు తిరగదయ్యా, నేను ఏరపోకుండా నన్ను నేను కొంతాను కాబట్టి నువ్వు ఏటవుతావు చెప్పు.
దాసునవుతానని.
అది మంచి అతను. నేను ఏరబోకుండా నన్ను కొంత నాకు దాసులు అవుతాడు కదా, అది అది మంచి వాడతాను. ఆ దాసు అని పిలుస్తా, ఎర్రదాసు పిలుస్తా,
అటులోనే మహాత్మా పలుకుతారు.
పలుకుతా. తమరికి పెళ్ళి అయ్యిందా?
అయ్యింది మహాత్మ.
అంటే భార్య బిడ్డలు ఉన్నారా?
ఒకప్పుడు ఉండేవారు.
ఒకప్పుడు ఉండేవాళ్ళంటే ఇప్పుడు లేరా?
అవును మహాత్మా.
ఏటి నేనాగా ఆలకూర అమ్మాను ఏటి? నాకు అలాగే ఉంది, ఇదేదో తిరకాసనా ఉంది. బాబు భార్య బిడ్డలు ఉన్నారంటున్నావు, వాళ్ళు ఎక్కడో ఉన్నారంటున్నావు, నువ్వు నాకు అమ్మిడిపోతున్నావు. నీ భార్య బిడ్డల మీద దేల పుట్టి నువ్వు వెళ్ళిపోతావు, సొమ్ము అతగాడు ఒట్టుకెళ్ళిపోతాడు, చెడిపోయినా నేనా పోవయ్య నేను కొను పాప. నవకండ భూమండలం లేని ఒక్క చక్రవర్తిగా ఎంతటి దుర్గతి. ఓ విశ్వామిత్ర మహర్షి, యమధర్మరాజు నేను నన్ను వీరబాహుడిగా నియమించి ఈ మహానుభావుని చేయి ఎటునైనా అబద్ధం ఆడించమని నన్ను నియమించదు కానీ నా సాయి శక్తిలా ప్రయత్నించుతున్నాడు మహాత్మా. నగవయ్యా, కొంత నగవయ్యా, నువ్వు చాలా మంచి ఉన్నావు, చాలా మంచి ఉన్నావు. నేను కడజాతో నేను చూడకుండా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతుంటే నా గుండె సెరువైపోయినది.
అయ్యా,
ఆ సొమ్ము ఆ పంతులకి ఇచ్చేస్తాను, నీ భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళిపోవయ్యా, నీ భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళిపోవయ్యా, సొమ్ము గేటు ఉందయ్యా, సొమ్ము ఇచ్చేస్తాను వెళ్ళిపోవయ్యా.
సత్యతరమ్మనుకు నా మానసం ఒప్పదయ్యా.
అబ్బా, నా దగ్గర పనులన్నీ చాలా కట్టంగా ఉంటాయి.
చేస్తానయ్యా.
గొడ్డు సచ్చిందంటే దుడ్డు భుజాన్ని వేసుకొని గోటాన సాగదీసి చెప్పు జోలు కొట్టాలి. కొడతావా?
అటువంటి మహాత్మా.
దాసు,
అయ్యా,
ఎవరైనా ఎవరైనా శ్మశానానికి శవాన్ని తెస్తే మాడ పాత పెండమ్ము తొండులంబులు దారుణంగా వసూలు చేసి మాడ పాత నాకు ఇచ్చేయాలి. పెండమ్ము తొండులంబులు నువ్వు తినేయాలి. తింటావా?
మహాప్రసాదము.
దాసు,
అయ్యా,
రాజుగారు ఆజ్ఞ అయితే రాజుగారు ఆజ్ఞ అయితే తన మనాన్ని తేడా లేకుండా ఎవరిని నరికమన్న అడ్డంగా నరికేయాలి.
అటులనే మహాత్మా.
దాసు, శ్మశానాల్లో దయ్యాలు పోతాలు ఎత్తలు తిరుగుతాయి.
అయ్యా,
దయ్యాలు పోతాలు నేడు చేయకూడదంటే అందులో ఎత్తుగా.
అయ్యా,
దాసు,
అయ్యా,
శ్మశానాల్లో చలి ఎక్కువ ఉంటుంది. ఈ గొంగల్ని దగ్గరుంటే చలి ఇది.
అయ్యా,
దాసు, ఇది నా జిమ్మ. రేత్రంతా వల్లకాడ కాసిదాకా తెల్లవారిసరికి ఈ కుండ నిండా కొత్త కొల్లు నింపుకొని. దాసు, దాసు, ఏం నుండే శ్మశానాలకు పో.
అయ్యా, అటులనే మహాత్మా.
అందులో సొమ్మించమనంటే.